Hi friends, welcome to our channel saichanduvibes. అందరికీ ugadi శుభాకాంక్షలు. తెలుగింటి వారి నూతన సంవత్సర సందర్భంగా మనం చేసుకునే ugadi pachadi ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఇవి. ఫస్ట్ పులుపు, తర్వాత చేదు, తర్వాత కారం, తర్వాత ఉప్పు, తీపి, వగరు. ఇప్పుడు మనము ugadi pachadi ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఫస్ట్ కొత్త చింతపండు నానబెట్టుకొని రసం ఉంది, చింతపండు పులుపు ఇలా తీసుకొని చింతపండు పులుపు వేసుకోవాలి ఫస్ట్. తర్వాత వేప పువ్వు, చేదు కోసం వేప పువ్వు, తర్వాత కారం కోసం మిరియాలు పౌడర్, తర్వాత ఉప్పు, రాళ్ళు ఉప్పు, తర్వాత తీపి, ఫైనల్గా వగరు కోసం మామిడి. అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కొంచెం మిక్స్ చేసుకుంటే ugadi pachadi రెడీ.